ఈరోజు పార్లమెంట్ హాల్లో ఎన్డీఏ భాగపక్షాలందరూ సమావేశమై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఎన్డీఏ తరపున ప్రధానమంత్రి అభ్యర్థిగా, వారి యొక్క నేతగా ఎన్నుకున్నందుకు ఎన్డీఏ భాగపక్షాలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, దేశ ప్రజలకు అందరికీ అభినందనలు, శుభాకాంక్షలు అండి. ఆ విజయ్ గారు, ఇదొక చారిత్రకమైనటువంటి రోజు. ఎంతో భావోద్వేగానికి అక్కడ ఉన్నటువంటి పాల్గొన్నటువంటి మాట్లాడినటువంటి నేతలు, అలాగే దేశ ప్రజలందరూ భావోద్వేగానికి గురవుతున్నటువంటి రోజు. ఎందుకంటే ఒక చారిత్రాత్మక ఘట్టాన్ని మనం చూడగలిగాం. అరవై రెండు సంవత్సరాల తర్వాత ఒక ప్రధానమంత్రి రెండు ఫుల్ టర్మ్స్ పూర్తి చేసుకొని మూడవసారిగా ప్రధానమంత్రిగా బాధ్యతలు తీసుకోబోవటం, ఆ రకంగా దేశ ప్రజలు వారికి ఎన్డీఏ కూటమికి ఆశీర్వచనాలు ఇవ్వటం ఇదొక చరిత్ర. అలాగే ప్రపంచ దేశాల్లో కూడా ఒక మూడవసారి ఈ రకంగా ఒక దేశ ఒక ప్రజాస్వామ్యయుతంగా పాలన సాగించే దేశాలలో ఒక ప్రధానమంత్రి మూడవసారిగా బాధ్యత తీసుకోవటం అనేది కూడా ఒక రికార్డు. సో ఇది ఒక గొప్ప విజయాన్ని దేశ ప్రజలు అందించారు. ప్రజాస్వామ్యవాదులందరూ ఆనందిస్తున్నటువంటి రోజు. అలాగే మీరు చెప్పినట్టు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్ గారిని ప్రత్యేకంగా, అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రశంసించారు. ఆ ముందుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు మాట్లాడుతూ ఏ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎన్డీఏ కూటమిని పూర్తిగా విశ్వసించి ఆ నూట అరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడు ఇవ్వనంత మెజారిటీ ఇచ్చారు. దానికి ప్రధానమైన కారణం రాష్ట్ర ప్రజలు ఈ కూటమిపై ఉన్న నమ్మకం, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క ప్రసంగాలు, ఆ తర్వాత అమిత్ షా గారి ప్రసంగం ఏ రకంగా డైనమిక్స్ మారిపోయిందో అని చంద్రబాబు నాయుడు గారు వివరించారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు అయితే ఒకటే చెప్పారు, భారతదేశం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తల వంచదు, ఇటువంటి నాయకుడి సారథ్యంలో మేమంతా పనిచేస్తున్నందుకు మేము గర్వపడుతున్నాం, ఇది చాలా అరుదైన అవకాశం మాకు కల్పించారని చెప్పేసి అందరినీ ఆకట్టుకున్నారు. నరేంద్ర మోడీ గారిని కూడా ఆకట్టుకున్నారు. అందుకనే నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్ గారిని సంబోధిస్తూ ఈయన పవన్ కాదు తుఫాన్ అని కూడా వారిని ప్రశంసించడం జరిగింది. సో ఇది చాలా మంచి పరిణామం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. అలాగే.